రెడీ. హలో అండి, మేము విద్యుత్ శాఖ ఇంజనీర్ అండ్ ఇంజనీరింగ్ ఆ, నిరుద్యోగులము, పవర్ సెక్టర్ ఆస్పిరెంట్స్ మీ. ఈరోజు మేము ఇక్కడ వనస్థలిపురంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. అశోక్ సార్ మా కోసం, మా నిరుద్యోగులందరి కోసము తక్షణమే యాభై వేల ఉద్యోగాలు రిలీజ్ చేయాలని చెప్పేసి ఆ, ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన సందర్భంగా నాలుగవ రోజు అవుతుంది. సో ఆ, సార్ని పరామర్శించడానికి వచ్చాం, కానీ మమ్మల్ని సార్ని కలవనివ్వడం లేదు, నిర్బంధంలో ఉంచారు. సో అశోక్ సార్ ఆ, ఎప్పుడైతే సెప్టెంబర్ పదిహేనున దీక్ష మొదలు పెట్టాడో అప్పటి నుంచి వెళ్ళి మన నిరుద్యోగులంతా సార్కి అన్ని విధాలుగా మేము సహకారం అందించామని ప్రయత్నిస్తుంటే కూడా ప్రభుత్వము మమ్మల్ని సార్ని కలవనివ్వడం లేదు. సో ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే, మాదైనా సార్దైనా సార్ మా పక్షాన పోరాడుతున్నాడు. ఏంటంటే మాది విద్యుత్ శాఖ, మాది దాదాపు ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. Assistant engineer, sub engineer, junior linemen. వాటికి సంబంధించిన ఖాళీల కోసము ఆర్థిక శాఖ ఆమోదం కూడా పొంది ఉన్నాయి. వాటి కోసం కూడా మా సార్ మా తరపున పోరాటం చేస్తున్నారు, మాకు వాయిస్ మా తరపున ఇస్తున్నారు ఇంజనీరింగ్ తరపున. అలాగే ఏడబ్ల్యూఈ డిప్యూటీ సర్వేయర్ ఒక వెయ్యి పోస్టులు ఉన్నాయి, అవి కూడా ఆర్థిక శాఖ ఆమోదం పొంది ఉన్నాయి. సో ఇవి జాబ్ క్యాలెండర్ కు అనుగుణంగా అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులోనే రావాలి, కానీ ఇంతవరకు రాలేదు. సో దాన్ని అమలు చేయాలని ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత కూడా ఇంతవరకు ఆరు నెలలు అవుతుంది, నోటిఫికేషన్స్ రాక మేము బయట ఎక్కని గడపలేదు, దిగని మెట్టు లేదు అన్నట్టు తిరుగుతుంటే మా తరపున మా గొంతుకగా అశోక్ సారు మా కోసము ప్రయత్నం పోరాడుతున్నాడు. సో ఆ పోరాటానికి మద్దతు తెలపడానికి మేము ఇక్కడికి వచ్చాము. సో సార్ ఆరోగ్యము క్షీణిస్తుంది. సో ఇంకా ఆరోగ్యము క్షీణించక ముందే గవర్నమెంట్ తక్షణమే సార్ డిమాండ్స్ అనుగుణంగా, మా డిమాండ్స్ అనుగుణంగా ఇమ్మీడియట్ గా నోటిఫికేషన్స్ విడుదల చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు మేము వనస్థలిపురంలో ఉన్న ఏరియా హాస్పిటల్కి వచ్చాము సార్ని పరామర్శిద్దామని. కానీ సార్ని చూడడానికి స్టూడెంట్స్ని లోపలికి అనుమతించట్లేదు. సో మేము సార్ గారి సతీమణికి మేడం గారితో మాట్లాడి ఎలా ఉంది హెల్త్ కండిషన్ అని కనుక్కున్నాము. సో మేము గవర్నమెంట్ని తక్షణం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే సార్ దీక్ష చి- మా కోసం ఫైట్ చేస్తున్నారు కాబట్టి సార్నితో మీరు చర్చలు జరపాలి. సార్ యొక్క దీక్షను మీరు వెంటనే గవర్నమెంట్ స్పందించి రియాక్షన్ రావాలని గవర్నమెంట్ని అడుగుతున్నాము. ఎందుకంటే సారు ఈ ఒక్కరోజు కాదు, గతంలో కూడా మా గురించి చాలా ఫైట్ చేశారు నోటిఫికేషన్ల విషయంలో. సో మేము సార్ వైపు స్టాండ్ ఉంటాం. గవర్నమెంట్ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని ఎప్పుడో లాస్ట్ ఇయర్ చెప్పి ఇప్పుడు దాకా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయలే. సార్ చెప్పినట్టుగా ఇప్పుడు యాభై వేల ఉద్యోగాలను తక్షణమే రిలీజ్ చేయాల్సిందిగా మేము గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తున్నాము.
ఓకే.